Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నాకే సంబంధం లేదు సార్. బర్త్డే పార్టీ అంటే వచ్చాను. ప్రూఫ్స్ అంటారేంటయ్యా? నాకు ఇంకా టెస్ట్లు కూడా చేయలేదు, పాజిటివ్ కూడా రాలేదు.
మేడం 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 ఏదని చెప్పండి.
అయ్యో, మీ దండ పెడతా. ఇలాంటి ఎన్ఆర్ఎల్ పార్టీలు ఉన్నాయని పిలిచినప్పుడు వివరాలు తెలుసుకోకుండా వెళ్ళొద్దు. మీరేం సార్ అలా మాట్లాడతారు? అసలు పార్టీ పైకి నాకు సంబంధమే లేదు. నాకే సంబంధం లేదు సార్. బర్త్డే పార్టీ అంటే వచ్చాను. ప్రూఫ్స్ అంటారేంటయ్యా? నాకు ఇంకా టెస్ట్లు కూడా చేయలేదు, పాజిటివ్ కూడా రాలేదు.
మేడం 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 ఏదని చెప్పండి.
అయ్యో, మీ దండ పెడతా. ఇలాంటి ఎన్ఆర్ఎల్ పార్టీలు ఉన్నాయని పిలిచినప్పుడు వివరాలు తెలుసుకోకుండా వెళ్ళొద్దు. మీరేం సార్ అలా మాట్లాడతారు? అసలు పార్టీ పైకి నాకు సంబంధమే లేదు. నాకే సంబంధం లేదు సార్. బర్త్డే పార్టీ అంటే వచ్చాను. ప్రూఫ్స్ అంటారేంటయ్యా? నాకు ఇంకా టెస్ట్లు కూడా చేయలేదు, పాజిటివ్ కూడా రాలేదు.
మేడం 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 ఏదని చెప్పండి.
అయ్యో, మీ దండ పెడతా. ఇలాంటి ఎన్ఆర్ఎల్ పార్టీలు ఉన్నాయని పిలిచినప్పుడు వివరాలు తెలుసుకోకుండా వెళ్ళొద్దు. మీరేం సార్ అలా మాట్లాడతారు? అసలు పార్టీ పైకి నాకు సంబంధమే లేదు.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.